ఏం లేదు సార్, ఇప్పుడు ఈ రోజు నేను ఈ మన ముస్తాబాద్ మండలము, తర్వాత తంగళ్లపల్లి మండలము, ఈ రెండు మండలాలకి అకాల వర్షాలు వచ్చినట్టే వచ్చింది సార్. మోస్ట్ అన్ఫార్చునేట్ ఏంటంటే ఒక దగ్గర ఏమైందంటే ఒక మన ఆర్టీసీ డిపోలో ఒక చెట్టు ఉండే, ఇవన్నీ మనం రోడ్ల మీద ఈ చెట్టు పెట్టాం కదా, ఏది గుల్మోహర్ చెట్టు, అది పెద్ద చెట్టు, అది కింద పడి ఆ వైర్ల మీద పడి పోల్ ఇరిగేసరికి పాపం అక్కడ ఒక యాదవ్ కుటుంబం చెందిన వ్యక్తి చనిపోయాడు. మోస్ట్ అన్ఫార్చునేట్ సరే, అదొక కేసు. తర్వాత కొన్ని దిక్కుల ఈ మన ఎక్కువ ఏమి కొన్ని డ్యామేజ్ కాలేదు, కానీ ఒక సీరియల్ గా మనకు నేచురల్ గా ఎవ్రీ ఇయర్ మనకు వస్తాయి కదా ఈ వడగండ్ల వానలు, దానివల్ల ఇదే టైంలో వస్తుంది. అదే ఎగ్జాక్ట్లీ. అయితే కలెక్టర్ గారు ఆల్రెడీ ఈ టుక్ స్టెప్స్ దాన్ని చేస్తూ అదే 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 మనకు ఐడియా ఉంది కదా. అదే అదే ఓకే. యా ఓకే. నమస్తే, మళ్ళీ తర్వాత మాట్లాడదాం. నమస్తే నమస్తే నమస్తే. తుమ్మల నాగేశ్వరరావు గారు, అయితే రైతు డీటెయిల్స్ పంపింది, నేను ఇమీడియట్ గా కంపెన్సేషన్ చేస్తాను అని చెప్పాడు. ఈ వడగండ్ల వాన అనేది అంతా కూడా రిపోర్ట్ తెప్పిస్తున్నా. చూసిన తర్వాత ఒకసారి నేను క్యాబినెట్ దాంట్లో పెట్టి మాట్లాడతాను.